Welcome back to our channel. Ready అయిపోయిందండి మనకు. ఇంకా దీనికి పోపు అయితే పెట్టేసుకుందామండి. అయితే కలుపుకుందామండి పోపులో మొత్తం. ఇంకా మనకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ వీడియో చూసి లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్ మాకు. ఇప్పుడు నేను ఈరోజు వచ్చేసి పుదీనా పచ్చడి అయితే చేస్తున్నానండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము రండి.
పుదీనా పచ్చడి, రోటి పచ్చడి.
రోలు తెచ్చుకున్నామండి, చిన్న రోలు.
అదే నాకు డౌట్ వచ్చింది మళ్ళీ అప్పుడే పుదీనా పచ్చడి అంటేనే డౌట్ వచ్చింది.
అందులోనే అదే చిన్న రోలు అయితే తెచ్చుకున్నామండి. మన మార్కెట్కి వెళ్ళింటే ఇంకా అదే రోట్లోనే ఇంకా ఇంకా పెద్దది పెట్టుకోవడానికి ఎక్కడ ప్లేస్ లేదనేసి ఇంకా చిన్న రోలు అయితే తెచ్చుకున్నామండి. ఆ రోట్లో అయితే పచ్చడి చేసి చూపిస్తానండి. దీనికి కావాల్సినవి ముందుగా తెల్ల నువ్వులు, అలాగే పుదీనా, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆనియన్స్, నిమ్మకాయ, టమాటా.
నిమ్మకాయ,
నిమ్మకాయ కాదు, చింతపండు, మర్చిపోయి చింతపండు అండి, నిమ్మకాయ కాదు.
చింతపండు
ముందుగా అయితే ఒక కడాయి అయితే పెట్టేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని అందులోకి నువ్వులు అయితే వేసుకుంటున్నానండి. మనకు పచ్చడికి కావాల్సినంత నువ్వులు అయితే వేసుకొని వేయించుకోవాలండి బాగా. ఇవన్నీ వేసుకుంటారు. చిన్న మంట మీద బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలండి, చిటపట అనే వరకు. మనము చూడండి మనకు సౌండ్ వస్తుంది, చిటపటం అనే వరకు వేయించుకొని ఒక గిన్నెలకైతే తీసుకుంటున్నానండి. అదే గిన్నెలకైతే ఇంకా ఇంకా ఇదే గిన్నెలకైతే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడైతే ఇదే కడాయిలో కొద్దిగా నూనె అయితే వేసుకోవాలండి. నూనె వేసుకున్న తర్వాత నూనె వేగిన తర్వాత ముందుగా పచ్చిమిర్చి ముక్కలు అయితే వేయించుకొని ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. చూడండి ఇలా బాగా పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై అయిపోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇంకా ఇదే ఆయిల్ అయితే ఇప్పుడు టమాటాలు కూడా మగ్గించుకోవాలండి. అలాగే పుదీనా కూడా మగ్గించుకోవాలి. మనము సపరేట్ సపరేట్ అయితే మగ్గించుకోవాలండి.
ఏదనక అవి
ఇప్పుడు ముందుగా ఇదే ఆయిల్లో ముందుగా పుదీనా అయితే మగ్గించుకుందామండి.
నేను ఇక్కడ బాగా ఒక పెద్ద కట్ట పుదీనా అయితే తీసుకున్నానండి. ఇలా పుదీనా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు అయితే మనకు పుదీనా అనేది మగ్గుతుంది. ఇలా మూత పెడదామా? ఇప్పుడైతే మూత పెట్టి మగ్గించుకుందామండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకుందాం స్లిమ్లో. ఇప్పుడైతే ఇంకా పుదీనా అయితే బాగా మగ్గిందండి. ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా ఆయిల్ అయితే వేయకుండా టమాటాలు అయితే మగ్గించుకుందామండి. ఇంకా ఎందుకంటే టమాటాలో వాటర్ ఉంటుంది కాబట్టి మనకు ఇంకా అలానే మగ్గుతుంది. టమోటా అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఏం ఆయిల్ అయితే వేసుకోలేదు.
మొన్న పది రూపాయలు చెప్పా పుదీనా కట్ట, అది ఐదు రూపాయలు చిల్లర లేదని ఐదు రూపాయలకి ఇచ్చినాడు అది కట్ట.
మేలండి బాగానే.
దానికోసమే నీకు బాగా వచ్చింది అనుకుంటున్నావు కదా, బాగా ఇచ్చినారు ఎక్కువ అది.
చూడండి, ఇక్కడ నేనైతే ఆయిల్ అయితే ఏం వేయలేదు కదా. ఇలా టమోటాలు అన్నీ వేసేసుకొని అందులోకి ఒక నిమ్మకాయ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసేసుకొని అలాగే అందులోకి పొట్టు తీయకుండా ఇలా వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలండి. ఇక్కడైతే మధ్యలో మధ్యలో ఇంకా మూత తెరుచుకొని టమోటా టమోటాలు అయితే కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది. ఇంకా టమోటాలు అయితే బాగా సాఫ్ట్గా అయితే ఉడికిపోయినాయి మెత్తగా. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా ఇప్పుడు. ఇంకా ఇక్కడైతే పెట్టేసుకున్నానండి అన్నీ ఫ్యాన్ కింద చల్లారుతాయి అనేసి. ఇంకా ఇప్పుడు ఈ రోట్లో ముందుగా అయితే ముందుగా అయితే ఇంకా అంతా క్లీన్ అయితే చేసుకున్నానండి. సబ్బు వేసి అంతా క్లీన్ అయితే చేసుకున్నాను. కానీ ఇసుక ఉంటుంది కదా, ఫస్ట్ సారి నూరుతున్నాం కాబట్టి కొద్దిగా రైస్ అయితే వేసుకొని దంచుకుందామండి. ఇసుక అందులో అయితే మనకి ఏదైనా ఉన్నా వస్తుంది. ఇలానే కదా,
అట్లానే సైడ్కి పై వరకు అట్లా
ఇలా సైడ్కి ఇట్లా ఇలా అంటూ ఉంటే ఇంకా మట్టి ఏమైనా ఉన్నా వస్తుందండి మనకు. ఎందుకంటే మొదటిసారిగా ఇంకా దంచుతున్నాం కాబట్టి ఇంకా
ఏదైనా ఒకటే కదా రోలు.
ఆ రోల పెద్దదైనా చిన్నదైనా ఇంకా సేమ్ ఇలానే కదా,
మళ్ళా మనము చేసామనుకో చట్నీ ఇసుక అయితే తినలేము.
ఇసుక అయితే తినలేము.
నువ్వు అలానే దంచుతానంటివి.
నేను అలానే దంచుతానన్నానండి. ఇంకా పెద్ద రోలు అయితే కాదు కదా, ఇది చిన్నదే కదా అనేసి మా ఆయన లేదు ఇసుక ఉంటుంది మట్టి ఉంటుందిలే నువ్వు ఎంత కడిగినా కూడా అనేసి ఇంకా బియ్యం అయితే వేసి దంచుతున్నానండి కొద్దిగా.
ఇప్పుడైతే ఇలా అయితే దంచుకున్నానండి. ఇక్కడ మట్టి ఏమైనా ఉన్నా మనకు ఇందులోనే ఉండిపోతుంది. ఇంకా ఇంకా ఇప్పుడు ఒక గిన్నెలకైతే తీసుకొని ఇంకా నీట్గా కడుక్కొని అయితే వస్తానండి. ఇలా అయితే నీట్గా అయితే ఇంకా కడుక్కొని అయితే వచ్చినానండి.
Zebra is taller than horse.
ఇంకా ఇప్పుడు ఒక క్లాత్ అయితే తుడుస్తున్నానండి, ఎందుకంటే తడి ఉంటుంది కదా మనకు.
Shimla is as cold as Gangtok.
ఇందులోకి ఇప్పుడు నూలు అయితే వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా దంచుకుందాం, ఎందుకంటే చిన్న రోలు కాబట్టి. ఇంకా ఇవి కొద్ది కచ్చపచ్చగైనాక మిగతావి కూడా వేసుకుంటాను. చూడండి, ఇలా కచ్చపచ్చగా ఉండాలి మనకు పచ్చడి అనేది బాగా టేస్టీగా ఉంటుంది. ఇలా అంతా చేతితో ఇలా అంతా అనుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగా పచ్చిమిర్చి ఆయిల్ మగ్గించుకున్నాం కదండి. కారానికి తగినంత పచ్చిమిర్చి అయితే చూసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఇది కూడా దంచుకుందాము. అందులోకి కాస్త జీలకర్ర, ఒక వన్ స్పూన్ అంత జీలకర్ర అయితే వేసుకోవాలండి.
పచ్చిదే కదా,
పచ్చిది. ఇవి కొద్దిగా పచ్చ పచ్చగా మెదిగినాక ఇంకా మిగతా ప్రాసెస్ ఎట్లా ఉంటుందో చూడాలండి. రోట్లో పచ్చడి మా ఇంట్లో అయితే ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. ఈ చిన్న రోల్ అయితే. ఇలా పచ్చిమిర్చి కచ్చ పచ్చడి దంచుకున్నాం కదా, ఇంకా పుదీనా అయితే వేసుకుందాము. ఇది కొద్దిగా టైం పడుతుంది కదా దంచుకోవడానికి.
ఇది కొద్దిగా
కొద్ది కొద్దిగా వేసిన కొద్ది కొద్దిగా వేసుకొని దంచుకుంటున్నానండి.
తొందరగా అవుతుంది. కొద్దిగా
మీరు అనుకున్నారు మళ్ళీ ఇంత కొంచెం వేసుకున్నానని, ఏం లేదు, ఇంకా ఇది పట్టదు కదా, చిన్నదే కాబట్టి ఇంకా కొద్ది కొద్దిగా వేసుకొని దంచుకోవాలండి చూసుకొని. అప్పుడే
नहीं बहुत।
మిగిలింది కూడా వేసుకున్నామండి పుదీనా. ఇందులోకి రుచికి సరిపడే సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇందులోకి ఇలా మనం స్పూన్ సహాయంతో ఇలా, ఇదేమంటే కొత్త రోలు కదండి, కొంచెం అతుక్కుంటుంది పచ్చడి, అది కాక చిన్నది కదా నిదానంగా అవుతుంది.
అట్టగా చిన్న రోలు కదా, నిదానమే దంచుకోవాలి. పెద్దదైతే
ఇంకా పెద్దది తెచ్చుకొని ఇంకా ఎక్కడ పెట్టుకోవాలని ప్లేస్ లేదనేసి ఇంకా చిన్నది అయితే తీసుకొని వస్తున్నాడండి మా ఆయన.
नहीं मारा, नहीं मारा, मुझको जाते न्यू ईयर की దీపం देता है।
ఇంకా రోడ్లో పచ్చడి చూసినప్పుడంతా నోరు ఊరిపోతుందంట మా ఆయనకి, మన ఇంట్లో రోడ్డు లేదనేసి. ఇంకా ఇది కచ్చపచ్చగా దంచుకున్నాక ఇప్పుడు ఈ టమోటో చింతపండు ఉంది కదా, కొద్ది కొద్దిగా వేసుకుని ఇది కూడా దంచుకుందామండి. ఎందుకంటే మనకు చిట్లుతుంది మళ్ళీ. ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని దంచుకోవాలి. ఇంకా ఆనియన్స్ ఉన్నాయి దీంట్లో వేయడానికి. అండి మిగిలింది కూడా వేసుకొని దంచుకుంటున్నాను. ఇందులోకైతే ఉల్లిపాయ ముక్కలు అయితే పచ్చివి అయితే వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు వచ్చేసి మనకు పచ్చివే ఉంటే బాగుంటుందండి పచ్చళ్ళకి, ఏ పచ్చళ్ళకైనా అది పంటికి తగులుతూ చాలా బాగుంటుందండి.
మా నేను చూడమ్మా ఎంత బాగా డ్రాయింగ్ వేసిన.
ఇంకా చట్నీ అయితే మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇంకా మనకు రోట్ల పచ్చడి వచ్చేసి కచ్చ పచ్చగా ఉంటేనే టేస్ట్ ఉంటుందండి ఎప్పుడైనా కానీ. చూసామా
అయిపోయినాయి.
అయితే తీసుకుంటున్నానండి. రెడీ అయిపోయిందండి మనకు. ఇంకా దీనికి పోపు అయితే పెట్టేసుకుందామండి. ఇప్పుడు పోపుకైతే కడాయి పెట్టేసుకుని చిన్నది ఆయిల్ అయితే వేసుకున్నానండి. అందులోకి ఇక్కడ నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు ఇలా కొద్దిగా క్రష్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలండి. ఇంకా అలాగే జీలకర్ర, ఆవాలు, అలాగే ఒక ఎండుమిర్చి. ఈ వెల్లుల్లి రెబ్బలు అయితే మనకు కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి. పోపు అంతా బాగా వేగిన తర్వాత అయితే ఇంకా పచ్చడిలోకి అయితే వేసుకోవాలండి. ఇంకైతే మనకు పోపు అయితే రెడీ అయిపోయిందండి. అయితే కలుపుకుందామండి పోపులో మొత్తం. చూడండి పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ రోట్లో పచ్చడి అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇంకా మనకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదండి. టేస్ట్ అయితే చూస్తున్నానండి తినేసి.
చాలా బాగుందండి టేస్ట్, పుల్ల పుల్లగా కారం కారంగా పుదీనా పచ్చడి అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది రైస్లోకి అలాగే చపాతీ రోటీస్లో కూడా చాలా బాగుంటుందండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.